కలిశెట్టి అప్పలనాయుడు ఈరోజు విజయనగరం లోక్సభ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా namination దాఖలు చేశారు. పార్లమెంట్లో గల అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన పార్టీ శ్రేణు నాయకులు, కార్యకర్తలతో అశోక్ గజపతిరాజు బంగ్లాలో ముందుగా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, సునీల గజపతిరాజు, మాజీ స్పీకర్ కావలి ప్రతిభాభారతి, విజయనగరం ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, tdp ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసేవాళ్ళు ఉంటారు. మనకు కూడా కొందరు ఉండొచ్చు అని నేను అనుకుంటా ఉన్నాను. అలాంటి కిరికిరి వాళ్ళని ఓ పక్కన పెట్టేసి మనం ముందు వెళ్ళిపోతే.
తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ సెంట్రల్ మినిస్టర్ గారు అశోక్ గజపతిరాజు గారు, వారి యొక్క సతీమణి శ్రీమతి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయనగరం.
రోడ్స్ వేసి చూపెట్టింది కాబట్టి మీరు నమ్మండి, మళ్ళీ మనం రోడ్స్ వేసి చూపెడదామని మనం ఆ విధంగా తీసుకువెళ్ళాలి. అలాగే my first vote for water, my first vote for water అంటే మనం chandrabau గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం రివర్ లింకింగ్ ప్రోగ్రామ్ అనేది అప్పుడు చేసాం. ఆ రివర్ లింకింగ్ ప్రోగ్రామ్ ద్వారా మనం మొత్తం ఆంధ్రప్రదేశ్ని, విజయనగరం కూడా మంచినీటి సదుపాయంకి మనం పూర్తిగా సాల్వ్ చేసేవాళ్ళం. అలాగే మనకి సాగునీటి, తాగునీటి ప్రాజెక్టు రెండు మనం సాల్వ్ చేసే విషయం ప్రాజెక్టు వీళ్ళు ఆపేశారు. ఒకవేళ అది పూర్తయి ఉంటే ఈరోజు మనం నీళ్ళలో సాగునీటి, తాగునీటి రెండు విషయాలు కూడా మనం ముందుండే వాళ్ళం. ఆ పోలవరం మనం 73% chandrabau గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం పూర్తి చేసాం. అయితే ఇప్పుడు అది గాలికి వదిలేయటమే కాదు, కానీ వాళ్ళు డ్యామేజ్ చేశారు.
ఎంపీగా పోటీ చేయబోయే కలిశెట్టి అప్పలనాయుడు గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే chandrabau గారు, నరేంద్ర modi గారు గెలవాల్సిన చరిత్రాత్మకమైన ఏ విధంగా ఈ రాష్ట్రం వెనకబడ్డది, ఏ విధంగా.
గారికి, అదేవిధంగా ఎచ్చెర్ల ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి మా పార్టీ జిల్లా అధ్యక్షులు నడిపటి ఈశ్వరరావు గారికి, అదేవిధంగా భారతీయ తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి సోదరులకి, మీరందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, ఈరోజు భారతీయ